మూడు రోజుల కిందట ప్రకాశం జిల్లా బాపట్ల మండలం ఈపురపాలెం అనే గ్రామంలో సుచరిత అనే మహిళ బాహిర్భూమికి వెళ్ళిన సమయంలో ముగ్గురు నిందితులు అక్కడికి చేరుకొని ఆ మహిళను అత్యాచారం జరిపి హత్య చేసిన సంఘటన ఈరోజు చోటు చేసుకుంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇలాంటి సంఘటన జరగడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ విషయం తెలిసిన వెంటనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వెంటనే మన రాష్ట్ర హోం శాఖ మంత్రి వంగలపూడి అనిత గారు సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ జరిగిన విషయాన్నంతా తెలుసుకొని ఖచ్చితంగా ఎవరైతే ఈలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారో నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళని పట్టుకొని తగిన చర్యలు తీసుకుంటామని మాట ఇచ్చారు. నలభై ఎనిమిది గంటలు చెప్పారే గాని ఆ నిందితుల్ని ముప్పై ఆరు గంటల్లోనే ఛేదించిన ఘనత మన అనితా గారికి చెందుతుంది. పోలీస్ శాఖ కూడా ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తమై ఆ ముగ్గురు నిందితుల్ని పట్టుకున్నారు. వాళ్ళను ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తారు. ఇదే కాకుండా మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆ కుటుంబానికి పది లక్షలు ఎక్స్గ్రేషియాని కూడా ప్రకటించారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. గడిచిన ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పదహైదుకు వేలకు పైగా మహిళల పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏ ఒక్క నిందితుణ్ణి కూడా పట్టుకొని శిక్ష వేసిన పాపానికి పోలేదు జగన్ ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అనేది రాగానే వెంటనే నిందితుణ్ణి పట్టుకున్నారు. జరిగిన ఒక సంఘటనని కూడా ముప్పై ఆరు గంటల్లో ఛేదించి నిందితుణ్ణి పట్టుకున్నారంటే నిజంగా టీడీపీ ప్రభుత్వం అనేది ఒక క్రమశిక్షణ గల ప్రభుత్వం. ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా మరీ ముఖ్యంగా మహిళలకు రక్షణ కల్పించడంలో ఈ రోజు మనం గర్వంగా చెప్పుకోగలం. అది టీడీపీ ప్రభుత్వంలో మాత్రమే. మీకు అందరు మీరు అందరు చూస్తున్నారు, ఈ రోజు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఇవి పునరావృతం కాకుండా దోషులు మరలా ఇలాంటివి చేయడానికి భయపడే విధంగా కూడా అనిత గారు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటారు. దీన్ని మేము చాలా హర్షిస్తున్నాము. ఎవరైనా ఒకడు తప్పు తాగిన మత్తు అంటే తాగినారంటే కనీసం భార్య చెల్లెలు అనే వ్యత్యాసం కూడా తెలియకుండా పోతా ఉంది ఇప్పుడున్న జనాల్లో. మత్తు పదార్థాలకు పూర్తిగా బానిసలు అయిపోయారు. అది కూడా గంజాయి, హెరాయిన్. వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇవన్నీ ఎక్కడికక్కడ ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడ అవి దొరికినా కూడా దాని నలుమూల ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. ఇది కేవలం వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు. దీని అన్నిటినీ కూడా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అరికడతారు. అలాగే హోం మినిస్టర్ అనిత గారి గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆమె ఒక ఫైర్ బ్రాండ్. మహిళలకు రక్షణ కల్పించడంలో ఆమె కంటే ధీటుగా ఎవరూ పని చేయలేరు. అది గ్రహించే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమెకి హోమ్ మినిస్టర్ పదవినిచ్చారు. దీన్ని అయితే మేము తీవ్రంగా తెలుగు మహిళల తరపున ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, హోం మినిస్టర్ అనిత గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ప్రతి ఒక్కరూ కూడా కరెక్ట్ గా ఉండి ధీటుగా మహిళలు ఖచ్చితంగా పోరాడతారు. మీరు ఖబర్దార్, ఇలాంటి చర్యలు పాల్పడ్డారంటే మిమ్మల్ని ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది టీడీపీ ప్రభుత్వం, ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. దీని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
ప్రకాశం జిల్లా బాపట్ల మండలంలో జరిగిన సంఘటనకు మన నారా చంద్రబాబు నాయుడు గారు తెలిసిన వెంటనే మన హోమ్ మినిస్టర్ అనితక్కని అక్కడికి పంపించి వెంటనే వాళ్ళని నలభై ఎనిమిది గంటల్లో అరెస్ట్ చేయాలని చెప్పేసి అక్క ఆదేశం ఇవ్వడం జరిగింది. కానీ ముప్పై ఆరు గంటల్లోనే అరెస్ట్ చేసి వాళ్ళకు శిక్ష పడేదట్లా కఠినంగా శిక్ష విధించాలనే నిర్ణయంతో అక్క వాళ్లకు వాళ్ళ కుటుంబానికి ఎక్స్కర్షన్గా పది లక్షల రూపాయలు మన నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో ఇద్దరు హోమ్ మినిస్టర్లు పనిచేస్తున్నారు. ఎన్ని సంఘటనలు జరిగినా ఏ రోజు కానీ ఒక్క నిందితుడిని కానీ పట్టుకొని శిక్షించిన పాపాన లేదు. హోమ్ మినిస్టర్ సుచరిత గారు పనిచేశారు, హోమ్ మినిస్టర్ వనిత గారు కూడా పనిచేశారు. కానీ ఏం చేస్తారు, గన్ను కన్నా ఫస్ట్ వెంట వస్తాడు బుల్లెట్ దిగుతుందని చెప్పిన రోజమ్మ గారు కానీ ఇంతమంది మినిస్టర్లు ఉన్నా కూడా ఒక్క రోజు కూడా ఒక్క మనిషికి కూడా శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోలేదు. కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన హోమ్ మినిస్టర్ అక్క ఆమె చెప్పినట్టు కాదు, అక్క ప్రజలలోకి దూసుకుపోని ఏ మహిళకు అన్యాయం జరిగినా ఫస్ట్ నేను ఉంటాను, మాకు ఒక క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు అక్క హోమ్ మినిస్టర్ పదవి తీసుకున్నందుకు అక్కకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అనంతపురం అర్బన్ దగ్గుపాటి ఆఫీసు నుండి అక్కకు ప్రత్యేక ధన్యవాదాలు.
మొన్నటి రోజున జరిగిన ఈ అత్యాచారం చేసిన నిందితులను నలభై ఎనిమిది గంటల కంటే అతి కొద్ది గంటల్లోనే పోలీస్ వాళ్ళు ఛేదించి ఈ నిందితుల్ని పట్టుకున్నందుకు పోలీస్ శాఖ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినాక మహిళా భద్రత ఉంటుందని నిందితుల్ని కఠినంగా శిక్షించే గవర్నమెంట్ ఏదైనా ఉన్నదంటే అది తెలుగుదేశం పార్టీ అని మరొకసారి నిరూపించుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎంతో మంది మహిళలను పిల్ అత్యాచారాలు చేయడం జరిగింది. కానీ కొద్ది గంటల్లో పట్టుకునే పాపాన పోలీస్ వాళ్ళు పట్టుకున్న పాపాన పోలేదు, ఎవరే కానీ పట్టుకోలేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, అనితక్క గారు హోంమంత్రిగా అయిన తర్వాత ఈ నిందితుల్ని పట్టుకొని వాళ్ళకి తగిన శిక్ష చేస్తారని మహిళలంతా కూడా మేము పోలీస్ శాఖకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.